జహీరాబాద్ స్మార్ట్ సిటీకి డబ్బులు ఇవ్వండి, కేంద్రం ఆమోదించిన 596 కోట్లు విడుదల చేయండి, వరంగల్ విమానాశ్రయానికి ఆర్థిక చేయూత, Hyderabad Bengaluru aero defence corridor, తెలంగాణకు సకాలంలో యూరియా, దేశీయ ఉత్పత్తిలో రాష్ట్రం కోటా పెంచండి, కేంద్ర మంత్రులు గోయల్, నడ్డాలకు సీఎం వినతి. జహీరాబాద్ పారిశ్రామిక స్మార్ట్ సిటీ అభివృద్ధికి సహకరించాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కేంద్ర పరిశ్రమల మంత్రి పీయూష్ గోయల్కు విజ్ఞప్తి చేశారు. మంగళవారం ఆయన ఢిల్లీలో వాణిజ్య భవన్లో కేంద్ర మంత్రితో భేటీ అయ్యారు. ఈ స్మార్ట్ సిటీ అభివృద్ధి కోసం జాతీయ పారిశ్రామిక కారిడార్ అభివృద్ధి అమలు ట్రస్ట్ ఆమోదించిన 596.61 కోట్ల నిధులను వెంటనే విడుదల చేయాలని కోరారు. స్మార్ట్ సిటీకి అవసరమైన నీటి సరఫరా, విద్యుత్, ఇతర వసతుల కల్పనకు ఆర్థిక సహాయం చేయాలన్నారు. హైదరాబాద్ వరంగల్ పారిశ్రామిక కారిడార్లో భాగంగా వరంగల్ విమానాశ్రయానికి నిధులు మంజూరు చేయాలని అభ్యర్థించారు. హైదరాబాద్ విజయవాడ పారిశ్రామిక కారిడార్ సాధ్యాసాధ్యాలను అధ్యయనం చేస్తున్నామని కేంద్ర మంత్రికి వివరించారు. తెలంగాణ ప్రభుత్వం ఆదిబట్లలో అత్యున్నత మౌలిక వసతులతో ప్రత్యేకమైన రక్షణ ఏరోస్పేస్ పార్కును ఏర్పాటు చేసిందని, హైదరాబాద్ బెంగళూరు పారిశ్రామిక కారిడార్ను ఏరో డిఫెన్స్ కారిడార్గా మంజూరు చేయాలని విజ్ఞప్తి చేశారు. పెట్టుబడులకు సిద్ధంగా ఉన్న 100 ప్లగ్ అండ్ ప్లే పారిశ్రామిక పార్కుల అభివృద్ధికి సంబంధించిన ప్రతిపాదనలు సమర్పిస్తామని, కేంద్ర ప్రభుత్వం వాటికి మద్దతుగా నిలవాలని కోరారు. సకాలంలో యూరియా సరఫరా చేయండి. తెలంగాణ అవసరాలకు కేటాయించిన యూరియాను సకాలంలో సరఫరా చేయాలని కేంద్ర ఎరువుల మంత్రి జేపీ నడ్డాకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి విజ్ఞప్తి చేశారు. మంగళవారం ఢిల్లీలో ఆయన్ని అధికారిక నివాసంలో కలిశారు. ముఖ్యమంత్రి ఏమో రాష్ట్రం అభివృద్ధి కోసం ఢిల్లీకి పోయి మాకు సకాలంలో యూరియా అందించండి, వరంగల్ విమానాశ్రయానికి నిధులు తొందరగా సమకూర్చండి, పనులు పూర్తి చేయండి, మాకు ఏదైతే కొన్ని ఈ పారిశ్రామిక వీటికి సంబంధించిన 596 కోట్లు మాకు తొందరగా నిధులు విడుదల చేయండి, మేము రాష్ట్రాన్ని అభివృద్ధి పరుచుకుంటామని చెప్పేసి ఆయన పోయి ఢిల్లీలోనేమో ఆయన ప్రయత్నాలలో ఆయన ఉన్నాడు. ఆయన ఉంటే ఇక్కడనేమో ఇది ఆయననేమో అక్కడ ఢిల్లీలో తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి కోసము ఈ ఏవైతే నిధులు రావాలనో వాటి గురించి వెళ్ళిండు. వెళ్తే ఇక్కడ ఏం పని లేని బోడానేమో ఇక్కడ సీఎంకు బూతులే తెలుసు, రైతుల గురించి బేసిక్ నాలెడ్జ్ లేదు. ఈయన రైతట, ఇదిగో పచ్చకాండ వేసుకొని కూర్చున్నాడు. ఎన్నడన్నా పొలంలోకి దిగిండా? సరే చూద్దామని ఫోటోలకు పోజులు ఇస్తందుకన్నా దిగిండా? అది లేదు. ఈయనట రైతట, అవతలైన రైతు కాదట. రేవంత్ రెడ్డి అన్న అంతో ఎంతో చిన్నప్పటి నుంచి వాళ్ళు వ్యవసాయం, వాళ్ళు భూస్వాములు వ్యవసాయం చేసుకుంటా వాళ్ళు బతికిన వాళ్ళు ఇక్కడ లోకల్గా. రైతుల కష్టాలు ఏంది, ఏ రైతుకి ఏం అవసరం పడుతుంది, సన్నకారు రైతు ఏంది, పెద్ద రైతులేంది, వీటి గురించి ఆయనకు తెలుసు. కానీ ఈయనకేం తెలియదు. ఈయన పోయి అమెరికాలో ఉన్న ఆయన, ఈయనకట రైతుల గురించి తెలుసట, ఈయన రైతుల గురించి మాట్లాడుతుండు. నేరెళ్ల బాధితులు ఎక్కడ కాళ్ళకు బేడీలేసి, కాళ్ళకు చేతులకు కలిపి బేడీలేసి తీసుకుపోయిన బాపత్ వీళ్ళు. ఈ దరిద్రులు రైతుల గురించి మాట్లాడతారు.
ఇప్పుడు ఇదంతా ఎందుకు చేస్తున్నాడంటే, ఇప్పుడు ఇంకో ఎగ్జాంపుల్ చూడుర్రి. ఈయననేమో కుర్చీలో కూర్చుంటాడట, ఈ పక్కననేమో ఈ ఒక కుర్చీ వేసిండు సీఎం రేవంత్కు, హానరబుల్ చీఫ్ మినిస్టర్ అని చెప్పేసి ఇక్కడ పెట్టిండు. కానీ వీళ్ళందరూ మాజీ మంత్రులు నిలబడాలి, ఈ దొరొక్కడు కూర్చోవాలి. ఇది వీళ్ళ నీతి, వీళ్ళ సంస్కారం. ఎవడన్నా చర్చ పెడితే ఎక్కడ పెట్టాలి? దేని గురించి అయినా చర్చ పెడితే అసెంబ్లీ దేనికి ఉన్నది మరి? నీకు దమ్ముంటే అసెంబ్లీలో చర్చ పెట్టు, అసెంబ్లీలకు రాండి, అసెంబ్లీలో చర్చ పెట్టాలి. కానీ పోయి ప్రెస్ క్లబ్లో కూర్చొని charchaku raa దమ్ముంటే ప్రెస్ క్లబ్లో చర్చ పెడితే ఇప్పుడు బీఆర్ఎస్ కార్యకర్తలు, కాంగ్రెస్ కార్యకర్తలు వాడికి వచ్చి కొట్టుకోవాలనా? ఇదా సంస్కారం? ఇదా రీతి? అంటే అక్కడ గొడవలు కావా? అంటే ఏడబడతాడా? ఇదంతా ఎందుకు మాట్లాడుతున్నాడు అంటే, మొన్న పిచ్చిలేసింది కదా, మీమర్స్ దెబ్బకు పిచ్చిలేసింది. ఎందుకు ఏబిఎన్ మీద వాటి మీద దాడి చేసింది కదా, ఏది మన మహా న్యూస్ మీద దాడి చేసిండు. ఈ మీమర్స్ దెబ్బకు తట్టుకోలేక వాళ్ళ ఇప్పుడు ఆ న్యూస్ ఎక్కువైతుంది. ఫోన్ ట్యాపింగ్ మొత్తం న్యూస్ వస్తున్నది, హంగామా హంగామా. ఈ ఫోన్ ట్యాపింగ్లో వీళ్ళ ఫోన్లు ట్యాప్ చేసిర్రు, వాళ్ళ ఫోన్లు ట్యాప్ చేసిర్రు అనేది న్యూస్ ఎక్కువైతుంది కదా. ఆ న్యూస్ కనపడకుండా ఉండాలి అనే ఒక దొంగ బుద్ధి, ఈ కన్నింగ్ చేతలు మొత్తము ఈ బావబామ్మార్దుల దగ్గర ఉన్నాయి. కన్నింగ్ ఇవన్నీ అది చెరిపేయాలి. వాస్తవానికి ఇవన్నీ ఎవరు చేస్తారంటే అధికారంలో ఉన్నోళ్ళు అటెన్షన్ డైవర్షన్ అనేది ఒక సిస్టమ్ పాటిస్తారు. ఏదన్నా ఒక పని చేసేటప్పుడు ఏదన్నా అడ్డంకులు వస్తే దాన్ని కనపడకుండా వేరేది ఏదన్నా వర్క్ చేస్తారు, వేరే దాని మీదకి డైవర్షన్ చేస్తారు. అయితే వీళ్ళు ఏం చేస్తున్నారంటే ఈ దొంగలై అన్ని బయటికి తీస్తుంటే అవన్నీ తీయకుండా ఉండడం కోసము ఇగో ఇలాంటి సిల్లి పనులు చేస్తారు. వీళ్ళకు కూడా తెలుసు ఈ ప్రెస్ క్లబ్ల చర్చలు జరపరని కూడా తెలుసు. కాకపోతే ఏంటంటే రెచ్చగొట్టి హంగామా చేయాలి. చేస్తే అది ఆ సబ్జెక్ట్ మర్చిపోతారు జనాలు. ఏది ఫోన్ ట్యాపింగ్ కావచ్చు, ఈ ఇప్పుడు ఈ మీమర్స్ దెబ్బకు పిచ్చోడై వీళ్ళ మీద ఎగిరిండట. ఎవరు బీఆర్ఎస్ ఉన్న పార్టీ నాయకుల మీద మీరేం ఎదురు దాడి చేస్తలేరని ఒకరినొకరిని ఇష్టం వచ్చినట్టు బూతులు తిడితే వాళ్ళందరూ పిచ్చి లేచిపోయి మహా న్యూస్ మీద దాడి చేసిరు. అసలు మహా న్యూస్ వంశీకి సంబంధమే లేదు, ఆయన వేసిన తమ్మునేళ్లకు అసలు దీనికి సంబంధమే లేదు. మీమర్స్ దెబ్బ, మీమర్స్ గట్టిగా ఇచ్చిర్రు. మీమర్స్ ఇచ్చిన దెబ్బకు పిచ్చు లేచి వాళ్ళ మీద దాడి చేసింది. పాపం ఇక్కడ చూడు, సబితక్క సీనియర్, ఆమె రాజకీయాలలో ఉన్నప్పుడు ఈయన యాన్నో గిన్నెలో మరి గిలాసులో ఎన్నో తోముతుండో కడుగుతుండో, ఆమె ఏమో వెనక చేతులు కట్టుకొని నిలబడాల్సి వస్తుంది. ఈయన సీనియరే ఈయన కంటే. వీళ్ళందరూ ఇగో ఈయననేమో కూర్చుంటాడట దొర. ఇది కాదా బానిస బతుకు కాదా ఇది? సబితక్క కాంగ్రెస్లో ఉన్నప్పుడు ఎట్లా ఉంటుండే మీకు, ఇప్పుడు ఏంది పరిస్థితి? ఈయన కూర్చోవాలి, మీరు చేతులు కట్టుకొని నిలబడాలనా? ఇది అందుకనే ప్రజల్లారా ఒకటి గమనించుర్రి, ఈ దొరల అహంకారం ఎట్లా ఉంటుందంటే ఇంకా ఈ మైకు ఈ ప్రెస్ మీట్లల్లో వీళ్ళు ఇంకా వీళ్ళ భాష వాడతలేరు, వీళ్ళ భాష ఇంకా ఘోరంగా ఉంటుంది. ఆలోచించండి, ఇసొంటి ఇసోంటోడిగా అసలు తెలంగాణకు అవసరం లేని వాళ్ళు వీళ్ళంతా. దొరలంటే తెలంగాణలో అసలు ఎక్కడున్నారు దొరలు? ఎవడో ఎక్కడి నుంచో బతుకొచ్చిర్రు, వాళ్ళు ఎక్కడి నుంచో వచ్చి మనల్ని పరిపాలిస్తారు అన్నట్టే ఉంటుంది. వెలుమ అనేదే లేనే లేదు మన దగ్గర అసలు. అలాంటిది వీళ్ళు ఏది బీహార్ నుంచి ఆంధ్రాకు, ఆంధ్ర నుంచి ఇడికి వచ్చి తెలంగాణను పరిపాలించి దోసుక తిని ఇవాళ మాట్లాడుతున్నారు. ఏమంటుండు? రచ్చ చేయడం వచ్చు, చర్చ మాత్రం రాదు. రచ్చ ఎవడు చేసిండు? ఏడ చర్చించాలి? అసెంబ్లీ దేనికున్నది? చర్చించడానికి కాదా? ఇది తెలిసి కావాలని చేస్తుండు. ప్రిపరేషన్కు టైం ఇచ్చినా రాలే, ఢిల్లీకి పారిపోయిండు. ప్రిపరేషన్కి ఈయన టైం ఇచ్చిండంట, ఆయన ఈయన టైం కోసం ఈయనతో కూర్చోవాలంట. ఒక ముఖ్యమంత్రికి ఆయన ఇప్పుడు ఢిల్లీకి పోతున్నాడు అని తెలిసి ఈ దొంగ లెక్కలు తెలుసుకొని ముందే అపాయింట్మెంట్ తీసుకుంటారు. ఇప్పుడు కేంద్ర మంత్రులను కలవాలంటే పలానా సో అండ్ సో డేటుకు నేను వస్తా, అపాయింట్మెంట్ కావాలని చెప్పేసి ప్రతి ఒక్కరు అపాయింట్మెంట్ తీసుకుంటారు, పోయి కలుస్తుంటారు. అవన్నీ తెలుసుకొని ఎటుగుడిగా ఢిల్లీకి పోతాడు కదా, ఇక రాలేడు కదా అని చెప్పేసి ఇట్లాంటివి పెట్టుకొని ఇక దమ్ముంటే రాలే, చర్చకు రాలే, తప్పించుకుంటూ గాడికి వస్తాడు చర్చకు. అదేమన్నా ఎట్లా ఉంటుంది? సేఫ్టీ నేనా అక్కడికి? మీకు సేఫ్టీనా? ఇప్పుడు రేవంత్ రెడ్డి వచ్చిందనుకో, వేల మంది కార్యకర్తలు కూడా వస్తారు అక్కడికి, బీఆర్ఎస్ కార్యకర్తలు ఉంటారు. ఏం చర్చిస్తారు? అంత ఆ మొత్తం క్రౌడ్లో ఏం చర్చిస్తారు? ఆ ప్రెస్ క్లబ్లో నీకు అసెంబ్లీ ఉన్నది, ఎవరు రాకుండా లోపల సైలెంట్గా ఉన్నది. మీరు చర్చిస్తే ప్రజలు కూడా క్షుణ్ణంగా పరిశీలిస్తారు, ఎవరు ఏం మాట్లాడుతున్నారు, ఎవరు దేనికి, ఎవరు కౌంటర్ వేస్తున్నారు, కౌంటర్కు రీకౌంటర్ ఎవరు ఇస్తున్నారు, ఇవన్నీ తెలుస్తాయి. నువ్వు ఈడ కూర్చొని ప్రెస్ క్లబ్లో కూర్చొని ఇవంతా ఏంటంటే ఒక డ్రామా. ఈ drama వాడుతున్న ఒక డ్రామా ఏంటంటే మీమర్స్ది ఆ టెలిఫోన్ ట్యాపింగ్ కావచ్చు, ఈ ఛానళ్ళ మీద దాడి చేసింది కాబట్టి ఆ న్యూస్ ఎక్కువైతుందని చెప్పేసి ఈ యొక్క టెన్షన్లో ఈ టాపిక్ డైవర్ట్ చేయడం కోసమే ఇది. అసలు ఈయనను ఎవరు పట్టించుకుంటలేరు, అసలు ఎవరు దేక్తలేడు. కేటీఆర్ అంటే లైట్ తీసుకో పిచ్చోడు గట్లనే అరుస్తుంటాడు పోతుంటాడు, పట్టించుకోవద్దు అని చెప్పేసి ఈ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అనుకుంటున్నాడు. కాకపోతే కొంతమంది కాంగ్రెస్ నాయకులు ఏమనుకుంటారు అంటే మాట్లాడుతున్నాడు కదా మనం కూడా కౌంటర్ ఇవ్వాలి అన్న ఉద్దేశంతో మాట్లాడుతున్నారు తప్పితే ఈయనను పట్టించుకున్న దాఖలాలు ఎక్కడ కూడా లేవు. ఏముంది, లేకుంటే ముక్కు నేలకు రాసి కేసీఆర్కు క్షమాపణ చెప్పు. కేసీఆర్కి ఎందుకు క్షమాపణ చెప్తారు? దేనికి? రోజు అసెంబ్లీకి వస్తున్నాడు అని చెప్పేసా? స్కూల్ పొరగాడు తయారైనాడు, తయారై రోజు అసెంబ్లీకి వచ్చిండు, ఇన్ని రోజుల నుంచి ఒక్కరోజు తప్పకుండా వచ్చిండు అని చెప్పేసి కేసీఆర్ క్షమాపణ చెప్తారా? కేసీఆర్ ముక్కు నేలకు రాసి తెలంగాణ ప్రజలకు క్షమాపణ చెప్పాలి. మీ ప్రజల జీతం తీసుకుంటున్నా, ఉచితంగా తిన్నా, ఇన్ని రోజులు తెలంగాణను దోసుక తిన్నా, ఇప్పుడు కూడా నేను అసెంబ్లీకి రాలేకపోతున్నా, నాకు జీతం వద్దు, ఈ ఇన్ని రోజులు ఇన్ని నెలలు తీసుకున్న జీతానికి ముక్కు నేలకు రాస్తున్నా అని కేసీఆర్ ముక్కు నేలకు రాయాలి. సిగ్గుండాలి ఏదన్నా మాట్లాడేటందుకు. బీజేపీ పెద్దలకు పైసల మూటలు మోసిండు, మరి నిరూపించు. బీజేపీ పెద్దలకు పైసల మూట మోసిండు అనేది నిరూపించాలి కదా. నీ లెక్క మంత్రి ముసుగులు వేసుకొని దొంగలాగా 54 కోట్లు వాళ్ళకు పంపించడము, ఎలక్ట్రల్ బాండ్స్ అవి ఏంటంటే సేమ్ మన డీడీల రూపంలాగానే క్యాష్ అయిపోతుంది అది విత్ ఇన్ 15 డేస్లో. ఇట్లా ఈ రకంగా తెలంగాణ సంపద దోసుకొని ఇప్పుడు దొంగతనం చేసినోడు ఎట్లా ఉంటాడంటే ముందే ఎదుటివాడిని దొంగ అనేస్తే అయిపోతుంది ఇక, ఏ లొల్లి ఉండదు ఇక. ముందే ఇప్పుడు ఎవడన్నా అనుకో అని దొంగ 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 అనేసినాం అనుకో, మనం చేసిన దొంగతనం కనపడదు అన్నట్టు. సేమ్ ఆ బాపతి కేటీఆర్. అందుకే ఆయనకు నెట్టింట పే సీఎం అని పేరు. BRS working president KTR, BRS working president.